నమస్కారం మిత్రులారా. గత ఎపిసోడ్లలో మనకు మహాభారతం అందించబడటానికి కారణమైన జ్ఞాన పరంపర గురించి తెలుసుకున్నాం. ఈరోజు ఆ జ్ఞాన పరంపరలో అత్యంత కీలకమైన మలుపుకు కారణమైన రాజు గురించి తెలుసుకున్నాం. ఆయనే పరీక్షిత్తు మహారాజు. ఈయన కథ లేకుండా జనమేజయుడి ప్రతీకారం మరియు కలియుగం ఆరంభం అర్థం కావు. మీరు మా ఛానల్ను మొదటిసారి చూస్తున్నట్లయితే ఇక్కడ ఉన్న మరిన్ని ఆసక్తికరమైన వీడియోలను ఒక్కసారి చూడండి. మా ప్రయత్నం మీకు నచ్చితే దయచేసి వీడియోలను లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. మరింత మంచి కంటెంట్ని మీరు మిస్ కాకుండా ఉండటానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట గుర్తును కూడా నొక్కండి. మీ మద్దతు మాకెంతో ముఖ్యం. ఇది మమ్మల్ని మరింత ముందుకు నడిపిస్తుంది. ఈ విజ్ఞాన ప్రయత్నం మన భవిష్యత్ తరాలకు కూడా ఉపయోగపడాలని మేము ఆశిస్తున్నాము. పరీక్షిత్తు జన్మమే ఒక అద్భుతం. ఈయన ధైర్యశాలి అభిమన్యుడు మరియు ఉత్తర దంపతుల కుమారుడు. మహాభారత యుద్ధం ముగిసే సమయానికి అశ్వత్థామ వేసిన భయంకరమైన బ్రహ్మాస్త్రం నుంచి గర్భంలో ఉన్న ఈ బాలుడిని సాక్షాత్తు శ్రీకృష్ణుడు తన సుదర్శన చక్రంతో రక్షించారు. అందుకే ఆయనకు పరీక్షిత్తు అనే పేరు వచ్చింది. పాండవులు మహాప్రస్థానం అంటే స్వర్గారోహణం చేసిన తరువాత ఆయన హస్తినాపుర సింహాసనాన్ని అధిష్ఠించి తన తాతల ధర్మబద్ధమైన పాలనను కొనసాగించారు. పరీక్షిత్తు పాలనలోనే కలియుగం ప్రారంభమైంది. ఒకసారి ఆయన ఒక వ్యక్తి ఒక ఆవును మరియు ఎద్దును బాధించడాన్ని చూసి తీవ్ర ఆగ్రహానికి లోనై కలిపురుషుడిని అంతం చేయాలనుకున్నారు. అంతమొందించే శక్తి ఉన్నా కలిపురుషుడు శరణు వేడగా రాజు దయ చూపారు. యుద్ధభూమి కాకుండా కేవలం కొన్ని ప్రదేశాలలో మాత్రమే ఉండాలని ఆదేశించి ధర్మాన్ని నిలబెట్టారు. ఈయన ధర్మనిరతి ఎంత గొప్పదంటే కలియుగాన్ని కూడా తన రాజ్యంలో ప్రవేశించకుండా కొంతకాలం నియంత్రించారు. ఎంతో ధర్మంగా పాలించిన ఆయన జీవితంలో ఒక క్షణికమైన అహంకారం అతిపెద్ద తప్పిదానికి దారితీసింది. ఒకసారి వేటలో అలసిపోయిన పరీక్షిత్తు తపస్సులో కళ్ళు మూసుకుని ఉన్న శమీక మహర్షి ఆశ్రమానికి వచ్చారు. ఆయనను పలకరించిన స్పందన లేకపోవడంతో అహంకారంతో కోపగించి ఒక చనిపోయిన పామును మహర్షి మెడలో వేశాడు. ఆ సమయంలో ఆశ్రమంలో లేని శృంగి తన తోటి శిష్యుడి ద్వారా విన్నాడు. ఆగ్రహించి రాజు ఏడు రోజులలో తక్షకుడు అనే సర్పరాజు కాటుకు గురై మరణిస్తావని భయంకరంగా శపించాడు. శాపం విన్న తర్వాత పరీక్షిత్తు భయపడలేదు. మిగిలిన ఏడు రోజులను వ్యర్థం చేయకుండా సింహాసనాన్ని విడిచిపెట్టి గంగానది తీరానికి వెళ్ళాడు. అక్కడ శుకమహర్షి నుంచి జ్ఞానాన్ని పొంది ఆ శాపాన్ని కేవలం మరణంగా కాకుండా తన ఆత్మకు మోక్షమార్గంగా మలుచుకున్నాడు. ఈ విధంగా పరీక్షిత్తు ధర్మం మరియు మోక్షం యొక్క పాఠాలను నేర్పారు.
ఈయన మరణమే జనమేజయుడి ప్రతీకారానికి కారణమై తద్వారా మహాభారతంలోని ప్రతి పాత్ర కథ మనకు చేరడానికి మూలమయ్యింది. ఈ విధంగా పరీక్షిత్తు ఈ మహాభారత ఇతిహాసానికి ఒక కీలకమైన వారధి. అయితే పరీక్షిత్తు వంటి ధర్మబద్ధుడైన రాజు విధిని మార్చిన ఆ భయంకరమైన శాపాన్ని ఇచ్చింది ఎవరు? ఒక యువకుడి క్షణికమైన ఆవేశం ఎంతటి గొప్ప రాజు జీవితాన్ని అంతం చేయగలిగింది? తదుపరి ఎపిసోడ్లో ఆ కోపిష్టి మహర్షి కుమారుడు శృంగి యొక్క ఆవేశం మరియు శాపశక్తిని తెలుసుకుందాం. అప్పటి వరకు సత్యాన్ని అన్వేషించండి. ధన్యవాదాలు.